ఓం నమ శివాయ ఆ శివయ్య మన మీద దయతో ఈ చాలీసాని మనతోని రాయించి పాడించడం జరిగిందండి ఇప్పుడు మనందరం ఇది పాడుకుందాం శివ శివ శంకర మహదేవా పార్వతి రమణ శివదేవా నా నింపి అమ్మా నాన్నగా సేవించి నీ గానములే పాడితిని శరణము అంటువేడితిని త్రిశూలధారీని మహిమా ఎన్నగ తరమా భూవిపైనా లింగరూపమున నా తెంరీ ভক্তుల పెన్నిధివో స్వామీ శ్రీశైలవాసి మల్లీశ్వరుడా నీ శిఖరమునే దర్శించితిగా మదిలో పలికితి నీ నామం చరణం నీ కరుణే నిండితి మాపైనా పార్వతి నాథవయరణ ఇహ పరసులగా అభిషేకములన్నీనికేగా కాశీలో తేజం మైమరపేగా నా హృదయం పులి పులిచర్మమునోమల చుట్టి రుద్రాక్షలనే ధరించి ఢమరుకనాదం నీవయ్యా శిగల తురిమితివీ శివకేశవమూర్తినివయ్యా నీలింగూపముమాదయ్యా పాపవినాశనలింగయ్యా దీనజన పోషక సాంబయ్యా స్వామి నీదయరా చల్లని త్రిమూర్తి రూపం భువిలోనా కర్మలు బాపు ముయిలలోనా నీ పంచాక్షరి మంత్రమునో ప్రణవనాదమే మాలోను అర్థనారీశ్వర రూపమును మాలో భ్రాంతుల తొలగేను గంగానాథుడుగా నీ తేజం దీనుల బ్రోచే పాపనాశనం భక్తుల బాధలు పోగొట్ట లింగరూపమున జనింపా చిన్మయ రూపం నీదయ్యా మాకై వచ్చి తివి నీవయ్యా మారేడుదళమే మమకారం विभूतिरेखलविज्ञानं मदिमदिलो नापमुनो कोरितिमय्या नी, नी दर्शनमु लयमुनु चेसे रुद्राभिषेकमुनीके नु नीलकण्ठुडु मा स्वामी मम्मुल ब्रोवगरावेमी చంద్రుని రూపముని శిగను విభూతి నామమునుదిటేను కార్తీకములో నీ జపతపము చేసితి మయ్యా ప్రాతకాలము ధ్యానముద్రలో నీ రూపం వసగుము తండ్రీ నీ తేజం కంఠమునందే విషమును దాచి మా కలుషములన్నీ బాపితివి త్రిపురాదేవి మాలో నిండుమని త్రిభువన పాలకమమ్మే చేరుమనీ నీ పద సేవలో నిలుపుముదేవా ఆ పదలన్నీ బాపగరా వేలా నీతలపై గంగమాతని మా కై మోసి సర్వమునివని సర్వమువ అనుక్షణమో మే పాహి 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 పా పరమేశ పవనచరణ జగదీశ ధరణి అంతటా నీ మహిమా పంచితి వయ్యా కరుణామయుడా భక్తులెల్లరూ నీ పాదమును తిరందరు ఈ జగమోను ధూపదీప నైవేద్యములు ఆశించవుగా నీ వెప్పుడూ చొక్క నీటినే తృప్తిగా సేవించి మారేడు మతను పంచి నీవు నిలిచిన చోట మమ్ములను ఆశీర్వదించగనువురావేను త్రికరణ శుద్ధిగా సేవించదను ఎల్లప్పుడూ నీ నీడలో నన్నుంచుమో నీవు నిలిచిన చోట మమ్ములను ఆశీర్వదించగ త్రికరణ శుద్ధిగా సేవించెదను ఎల్లప్పుడూ నీ నీడలు నన్నుంచుమో శివ శివ శంకర మహదేవా పార్వతి పావతిరణ శివదేవా నా నాణువణువో నిను నింపి అమ్మా నా నానగ సేవి నాణువ నిను నింప అమ్మానగ సేవిం శ్రీ ఈశ్వరార్పణమస్తు